అంతకుముందు ఖతార్, ఇరాక్లోని అమెరికా వైమానిక స్థావరాలపై ఇరాన్ క్షిపణుల వర్షం కురిపించింది. ఫలితంగా ఖతార్ రాజధాని దోహా పేలుళ్లతో దద్దరిల్లింది. ఇరాన్ క్షిపణుల్ని మధ్యలోనే అడ్డుకున్నట్లు ఖతార్ ప్రకటించింది. ప్రాణనష్టం జరగలేదని స్పష్టం చేసింది.
పశ్చిమాసియాలో యుద్ధ జ్వాలలు మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయి. రాత్రికి రాత్రే తమ అణుస్థావరాలపై దాడి చేసిన అమెరికాపై ఇరాన్ ప్రతీకార దాడులకు దిగింది. ఖతార్, ఇరాక్లోని అమెరికా వైమానిక స్థావరాలపై బాలిస్టిక్ క్షిపణులతో సోమవారం రాత్రి దాడి చేసింది. దోహా శివార్లలోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపైకి టెహ్రాన్ భారీగా క్షిపణుల్ని ప్రయోగించింది. ఇరాన్ దాడులపై ముందుగానే అప్రమత్తంగా ఉన్న ఖతార్ తమ వైమానిక గగనతల వ్యవస్థల్ని ఉపయోగించి ఇరాన్ క్షిపణుల్ని నిలువరించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో ఖతార్ రాజధాని దోహా పేలుళ్ల శబ్దాలతో మారుమోగింది. అమెరికా ప్రతీకార దాడులకు తమ సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని ఇరాన్ ప్రకటించిన కాసేపటికే ఆ దేశ సైనిక బలగాలు దాడులకు దిగాయి. ఇరాన్ చేసిన దాడుల్లో ప్రాణనష్టం జరగలేదని, ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకున్నామని ఖతార్ ప్రకటించింది. ఇరాన్ మొత్తం 19 క్షిపణుల్ని ప్రయోగించిందని తెలిపింది. 18 క్షిపణుల్ని కూల్చివేశామని, ఒకటి మాత్రం ఎయిర్ బేస్కు తగిలిందని ఖతార్ వెల్లడించింది. అయితే దానివల్ల ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని వివరించింది. ఇరాన్ హెచ్చరిక నేపథ్యంలో ముందుగానే తమ గగనతలాన్ని మూసివేసినట్లు ఖతార్ ప్రకటించింది. అమెరికా వైమానిక స్థావరంపై దాడుల్ని ఖతార్ తీవ్రంగా ఖండించింది. ఇది తమ దేశ సార్వభౌమాధికారాన్ని ఉల్లంఘించడం కిందికే వస్తుందని, అంతర్జాతీయ చట్టాలకు, ఐక్యరాజ్య సమితి ఒప్పందాలకు విరుద్ధమని పేర్కొంది. ఇరాక్లోని ఐన్ అల్ అసద్ ఎయిర్బేస్పై కూడా ఇరాన్ దాడులు చేసింది. అమెరికా సేనలు ఉండే ఈ ఎయిర్బేస్కు ఎలాంటి నష్టం వాటిల్లిందో ఇరాక్ అధికారులు చెప్పలేదు. దాడులు జరిగినట్లు మాత్రం అనధికారికంగా తెలిపారు. ట్రంప్ సామాజిక మాధ్యమాల్లో పోస్టుకు ముందు అమెరికా జాతీయ భద్రతా మండలి సమావేశమైంది. అధ్యక్షుడు ట్రంప్, ఆ దేశ రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారు. ఇరాన్ సైతం దాడులపై అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. అమెరికా తమ దేశంలోని అణు కేంద్రాలపై ఎన్ని బాంబులతో దాడులు చేసిందో తాము కూడా అంతే సంఖ్యలో బాంబులతో ప్రతీకార దాడులు చేశామని వివరించింది. దోహాలో అమెరికా ఎయిర్ బేస్ జనావాసాలకు దూరంగా ఉన్నందునే దాడులు చేశామని తెలిపింది. యుద్ధ ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు సిద్ధమేనని ఇరాన్ సంకేతాలిచ్చింది. దాడులకు ముందు యుద్ధం తాము ప్రారంభించలేదంటూ ఇరాన్ అధ్యక్షుడు పెజిష్కియాన్ సామాజిక మాధ్యమాల్లో పేర్కొన్నారు. అమెరికా దురాక్రమణకు బదులివ్వకుండా వదిలిపెట్టబోమని పోస్ట్ చేశారు. ఆ కాసేపటికే అగ్రరాజ్యం ఎయిర్ బేస్లపై ఇరాన్ క్షిపణి దాడులు చేసింది. తాజాగా ఇరాన్ చేసిన దాడితో పశ్చిమాసియాలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఈ నెల 13 నుంచి కొనసాగుతున్న యుద్ధం గల్ఫ్ అంతటికీ విస్తరించినట్లయింది.